Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. మనం మీకు శారీస్ ఆల్రెడీ చూపించాను కదా వీడియోలోను. ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా అక్క వాళ్ళ అబ్బాయి అభిది ఉపనయనం అని చెప్పాను కదా. అక్క వాళ్ళు కూడా నాలుగు రోజులు ఉపనయనం చేస్తున్నారు. సో పెళ్లి కొడుకు అనమాట ఆ రోజు. ఎప్పుడు అంటే హనుమత్ జయంతి రోజు. యాక్చువల్గా ఆ రోజు మా అమ్మాయి పుట్టినరోజు, హనుమత్ జయంతి రోజు వాళ్ళ ఇంట్లో అభిని పెళ్లి కొడుకుని చేసేది కూడా అనమాట. సరదాగా మీకు వీడియో షేర్ చేద్దాం. ఎందుకంటే మా అక్క వాళ్ళు కూడా యాక్చువల్గా నేను అప్పుడు ఏ వీడియోలు పెట్టాను అంటే పెళ్లి కొడుకు ఏం చేసాము ఏంటి అనేది అన్నీ ఒకసారి ఉంటాయి కదా. అక్క కూడా వాటిని ఫాలో అయిందనమాట. ఎందుకంటే మర్చిపోతూ ఉంటాం కాబట్టి కొన్ని కొన్ని ఏది మిస్ కాకుండా ఒకటి తర్వాత ఒకటి ఆర్డర్ ఎలా చేయాలని చెప్పని కొన్ని చూసుకున్నాము. దాంతోపాటు అక్క వాళ్ళ హోమ్ టూర్ కూడా మీకు షేర్ చేస్తాను. సరదాగా హోమ్ టూర్ అంటే బిఫోర్ ఫంక్షన్ అంతా ఎలా చేసుకున్నారు అని చెప్పని. చక్కగా మొక్కలైతే మంచిగా పెంచుతుంది అక్క. ఈ ముగ్గులన్నీ అక్క పెట్టింది మొత్తం అంతాను. కొంచెం కొంచెం అమ్మను అక్క అత్తగారు కలర్స్ జస్ట్ కలర్స్ ఉన్నాయి అవి మాత్రం వేశారంతే. పాపం మొత్తం అక్క మెట్లన్నీ బాగుంటాయి ముగ్గులు పెట్టుకుంటే అని చెప్పని అంతా ముగ్గులు అవి పెట్టింది చాలా ఓపికగాను. మేమేంటంటే ఆ రోజు పెళ్ళి కొడుకు ఉదయానే నన్ను ఈయన దిక్కు పెట్టేశారన్నమాట. ఇక్కడ ఫోర్ డేస్ ఇక్కడ ఉండడానికి. ఇగో మా అభి పెళ్ళి కొడుకు ఆ రోజు ఉదయం అనమాట ఇది. నేను కనకాంబరాలు అవన్నీ కోసుకొచ్చాను, మల్లెపూలని. మా అక్క అత్తగారు పూలమాల బాగా కడతారు ఇంట్రెస్ట్గాను. పిల్లలందరూ కూర్చుని రెడీ అయ్యారు. శ్రీకర్కి ఏంటంటే ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పని అప్పుడు తీసుకెళ్ళలేదు నేను. యాక్చువల్గా టెన్ డేస్ ముందు వీడియో ఇది. చెప్పానుగా కొంచెం అన్నీ లేట్ లేట్గా అప్లోడ్ చేయడం వల్ల ఇప్పటికొచ్చింది ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. అయ్యి అన్నీ అయ్యి ఇంటికి వచ్చి మళ్ళీ కాస్త రెస్ట్ తీసుకుని ఏదైనా వెళ్తే బయటికి వెళ్తే అలసిపోతూ ఉంటాము. అక్క వాళ్ళ పూజ గది చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. అక్క కూడా సేమ్ లైట్స్ అరటి చె మొక్కలని ఎలా పెట్టుకున్నానో అలాగే పెట్టుకుంటుంది. బాగుంటుంది పూజ గది కూడాను. గడపది ఉండదు కాబట్టి హ్యాపీగా అక్క వాళ్ళకంటే ఇంకా స్పేషియస్గా వచ్చింది. మాకు పక్కన కబోర్డ్స్ అది రావడం వల్ల కొంచెం అది చిన్నగా కంజెస్టెడ్గా ఉంటుంది కానీ బాగుంటుంది. సేమ్ అంటే ఇద్దరిది వెస్ట్ ఫేసింగే ఇద్దరిదిను. యాక్చువల్గా ఒడుగు ముందు రోజు వరకు వర్షాలు, మళ్ళీ ఏంటో సడన్గా వర్షాలు. మా అమ్మగారు, మా అక్క, అత్తగారు అందరూ దండాలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకున్నారన్నమాట ఒడుగు, కింద భోజనాలు అవి పెట్టుకున్నారనమాట. పైన ఉంటుంది కదా అక్క వాళ్ళది, కింద ఫస్ట్ ఫ్లోర్ ఇంతకుముందు సింగిల్గా వేసుకున్నారు, తను పైన డూప్లెక్స్ వేసుకున్నారనమాట. అందుకని భోజనాలకి వాటికి ఇబ్బంది అవుతుందని చెప్పని అందరూ దండాలు పెట్టుకున్నట్టు మొత్తం వర్షాలే అప్పుడు అంతాను. సో నేను మళ్ళీ వచ్చిన వెంటనే డ్రెస్ అది మార్చుకుని చీరది కట్టేసుకున్నాను అనమాట. పెళ్లి కొడుక్కి అందరూ పిన్నులు, పెద్దమ్మలు, అక్కలు అందరూ వస్తారు కాబట్టి ఈ లోపల అంతా రెడీ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఉంటే వాళ్ళు వచ్చేసరికల్లా ముందు నూనె పెడతాం కదా ఫస్ట్, స్నానం చేయకుండానే నూనె పెడతాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ తలస్నానం అది చేయించిన తర్వాత పసుపు కొమ్ములు కొట్టి హారతి తీస్తారు కదా పెళ్లి కొడుకుని చేయడం అదేను. ఇగో మా పిన్నిలు అందరూ ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తున్నారు అనమాట. అందరూ మంచిగా రెడీ అయిపోయి అందరూ చుట్టాలు కలిస్తే సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఇవన్నీ ఒక మంచిగా మనకు ఒక పాజిటివ్గా అనిపిస్తాయి. అందరినీ కలవడం, సంతోషంగా ఉండడం, ఒక మంచిగా అందరం సెలబ్రేట్ చేసుకోవడం, ఇవన్నీ ఎందుకంటే ఏదో ఇంట్లో ఫంక్షన్స్ అని కాకుండా మనలో ఒక ఉత్సాహంగా అనిపిస్తాయి. ఎప్పుడు డల్గా ఉంటూ అంటే ఉంటేనే అఫ్కోర్స్ ఫంక్షన్ లేకపోతే మనం ఏం చేయలేం, కానీ ఉన్నప్పుడు వాటిని ఎంజాయ్ చేయాలి. అందరం కలిసి సందడిగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. ఏదో ఇవా ఇవా అని కొంచెం నేరాలు వాళ్ళ మీద వీళ్ళ కన్నా ఆ మూమెంట్ని మనం చక్కగా ఆనందించాలి తప్ప మళ్ళీ మన లైఫ్లో ఎప్పుడో వస్తాయి ఇలాంటి మూ మూమెంట్స్. పెళ్లి కొడుకు పెళ్లి చేయడము, లేకపోతే ఒడుగు అనేది పుట్టినరోజు పుట్టినరోజు అయితే కానీ సంవత్సరానికి ఒకటి వస్తుంది. కానీ ఇవన్నీ ఏంటంటే చక్కగా మనం మంచిగా ముచ్చటగా చేసుకునేది ప్రతిదీ. మా అక్క కూడా అంతే ముచ్చటగా అనమాట. ఇగో మా అభిను పక్కన తోట పెళ్లి కొడుకు బుజ్జివాడు కనబడుతున్నాడు కదా, మా తమ్ముడు కొడుకు అనమాట. ఇగో పక్కన మా మరదలు వాళ్ళ అమ్మాయి. మీకు మా వాళ్ళ అమ్మాయి మా మరదలు వాళ్ళ అమ్మాయి ఫస్ట్ బర్త్డే కూడా మీకు షేర్ చేశాను నేను. బ్యాక్గ్రౌండ్ డ్రాప్ అక్క వాళ్ళు ఏంటంటే చిన్న స్పేస్ అక్కడ పూల డెకరేషన్ చేయించేంత ఉండదు అనమాట. అక్కడ వెనకాల పెట్టడానికి కూడా ఏమీ లేదు. అందుకని ఆన్లైన్లో ఈ గణపతిది క్లాత్ ఉంటుంది కదా మనకి, అది బుక్ చేసి జాగ్రత్తగా అక్కడ స్టిక్ చేసేసారు బావగారు. పర్ఫెక్ట్గా ఉందనమాట. అంటే చాలా యాప్ట్గా ఉంది ఆ ఫంక్షన్కి, చాలా బాగుంది కూడాను. కిందంతా మామూలుగా కొబ్బరాకులు పందిరి అన్నీ వేశారు. పెళ్ళికొడుకు అందరం పరుపు అదే పసుపు రాసి పారాణి పెడతాం కదా ఫస్ట్, తర్వాత నూనె పెడతా ఉంటాం, చౌరు పెడతా ఉంటాం అందరూ. అత్తయ్య గారు అయితే మామూలుగాను నూనె రాస్తూ చదువుతారు కదా, పాడి పంట కలిగి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతోటి లెక్కలేని సొమ్ము పెట్టుకుని నూనె లేని బట్ట కట్టుకుని ఆనందంగా సంతోషంగా ఉడక పెళ్లి కొడుకే పెళ్లి పెళ్లి కొడుకే అలా నెక్స్ట్ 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 అని చదువుతూ సంతోషంగా ఫ్యామిలీ అంతా వృద్ధి చెందాలి అలా అని ఆశీర్వదిస్తూ ఉంటారు. అమ్మ వాళ్ళు కూడా ఒక రకంగా ఆశీర్వదిస్తారు, పిల్ల పాపలు సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి, ఇలాంటి మంచి మంచి ఇంకా ఎన్నో జరుగుతూ ఉండాలి జీవితంలోనూ అని చెప్పని నూనె అందరూ పెద్దవాళ్ళందరూ నూనె పెడతాం అనమాట. నేను మా అక్క ఏంటంటే పసుపు రాసి పారాణి పెడుతున్నాను అనమాట. ఆ చంటాడు కూర్చోవడమే మాకు చాలా కష్టం. వాడికి రెండేళ్ళు ఉంటాయి మా తమ్ముడు కొడుకు, రెండు ఇప్పుడు మూడు వచ్చిందేమో అంతేను. వాడు కాసేపు కూర్చుంటాడు, కాసేపు లేచిపోతాడు. వాడు ముందు రోలుని చూసారా, ఆ రోల్ దగ్గర ఫోన్ పెట్టామన్నమాట. ఫోన్లో కార్టూన్స్ పెడితే అలా కూర్చుని చూస్తున్నాడు. చూసారు ఇద్దరు కలిసి, వాళ్ళ అక్క అది వాడు ఇద్దరు కలిసి చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఫోన్ ఉందనమాట. లేకపోతే అంత గుడ్ బాయ్లా కూర్చున్నాడు అని అనుకుంటారా, అస్సలు కాదు. కాసేపు మాత్రం బాగా కూర్చున్నాడు, ఇంకా తర్వాత మాత్రం మొదలు పెట్టేశాడు రాగం. ఇంకా అప్పటికైనా కూడా నేను దంచుతానని వాడు దంచేస్తున్నాడు. హడావుడు హడావుడు మేమందరం నవ్వులు నవ్వులు ఒకటే నవ్వులు అందరూను. అందరూ మళ్ళీ కజిన్స్ అందరం కలిసి, అక్క సైడు అంటే బావగారి సైడ్ చుట్టాలు కొంతమంది, మా సైడ్ చుట్టాలందరూ మీకు తెలిసిందే కదా, మా పిన్ని, మా పెద్దమ్మ, ఇంకొక పిన్ని, అక్కలు, మా తమ్ముడు, మరదలు అందరూ ఇంకా వచ్చారనమాట. అదొక సందడిగా అనిపిస్తుంది. ఫంక్షన్ అయిన వరకు ఫంక్షన్ ఎలా చేస్తాం ఎలా చేస్తాము, వర్షాలు జాగ్రత్తగా చేయాలి, ఇబ్బందులు ఏం కలగకూడదు అని చెప్పని ఒక భయంగా చేస్తాము. ఎవరింట్లో ఫంక్షన్ అయితే వాళ్ళు, మిగతా వాళ్ళందరం కొంచెం రిలాక్స్గానే ఉంటాం ఆబ్వియస్లీను.
నేను మా ఇంట్లో ఉన్నప్పుడు చాలా టెన్షన్ పడ్డాను. తర్వాత అక్క వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే నేను రిలాక్స్ అయిపోతాను. కానీ పాపం అక్క వాళ్ళకి చాలా టెన్షన్ ఉంటుంది కదా, ఏదైనా మిస్ అయిపోతానేమో చెప్పు సిరి నాకు వెనకాలే ఉండంటే అక్క వెనకాలే ఉంటూ అక్క ఇది చేద్దాము అది చేద్దాము, ఎందుకంటే సిస్టర్స్ అంటేనే ఆ బాండింగ్, అక్కకి చెల్లి సపోర్టు, చెల్లికి అక్క సపోర్టు అలా ఉంటుంది కదా. ఇద్దరం ఒక మాట మీద అనుకుని అక్క ఏమేం పెడదాము, మన చీరలు కూడా ముందే వెళ్ళానమాట, ఒక నాలుగు రోజులు ముందే వెళ్ళానమాట. ఫంక్షన్ టైంలో సిరి నీకు అప్పగించేస్తాను చీరలు నేను, ఎవరెవరికి ఏం పెట్టాలో ఆ బ్యాగ్ను నాకు ఆ టైంకి ఇచ్చేస్తే, ఎందుకంటే వాళ్ళు పీటల మీద కూర్చుంటారు. సో అంతా మనం చూసుకున్నాం అనుకో టక్కున మనం అందించగలుగుతాం అక్కకి. అందుకని అలా అనుకున్నాను అనమాట. రాగానే ఇగో మా అక్కలు మా పెద్దమ్మ అందరూ టిఫిన్స్ తినేసిన తర్వాత టైం ఉందనమాట, ముహూర్తానికి కొంచెం టైం ఉంది కాబట్టి చమురు పెట్టేసి టిఫిన్ చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ స్నానం చేపించి వాడికి మంచిగా వైట్ కుర్తా పైజామాలు వేసి నామం పెట్టి చక్కగా పెళ్లి కొడుకులా మళ్ళీ రెడీ చేసి అప్పుడు మనం హారతి అది ఇచ్చి పసుపు దంచుతాము. అది ప్రోగ్రామ్. సో ఇంక పసుపు దంచడం వచ్చాక ఇద్దరిద్దరిది చొప్పున, ఒక్కొక్కరు దంచకూడదు కాబట్టి ఇద్దరిద్దరిది చొప్పున పట్టుకుని మొత్తం నేను కొడతా అంటే నేను కొడతాను. అక్కడ కూడా ఎంత ఫన్నీ అంటే మీరే దంచుతారా మాకు ఇవ్వరా అని చెప్పని కాసేపు ఎగిరెగిరి కొట్టేస్తే నన్ను ఎగిరిపోతున్నాను కొంచెంసేపు, ఉండండి మీరు ఒక దెబ్బ మేము ఒక దెబ్బ వెయ్యాలని చెప్పని అందరం అలాగా నవ్వులే నవ్వులు అనమాట. సందడి సందడిగా గడిచింది కాసేపు. ఒక మంగళహారతి పాడితే ఇంకొకటి పాడాలని చెప్పని, నేనైతే ఏమీ పాడను, నాకు అసలే ఎగ్జామ్ ఉంది, నేను ఏం పాడలేను ఇప్పుడు అని చెప్పని నన్ను వదిలేసానంటే మా అక్క మా పెద్దమ్మ పాడారు. యాక్చువల్గా ఆ రోజు హనుమత్ జయంతి అని చెప్పాను కదా, మంచి రోజు యాక్చువల్గాను. మా శ్రీకర్ ఒడుగైంది కూడా హనుమత్ జయంతి రోజే. ఆ రోజు మా అమ్మాయి పుట్టినరోజు, తిథుల ప్రకారం హనుమత్ జయంతి నాడు పుట్టింది మా అమ్మాయి. సో ఇంకేంటంటే హనుమంతుడి పాట అనమాట. ఆ రోజు అందరం కలిసి టెన్ లెవెన్ లెవెన్ థర్టీ కల్లా అయిపోయింది అనమాట, ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇంకా తర్వాత ఖాళీయే కదా, భోజనాల వరకు ఖాళీయే కదా అని చెప్పని పూలమాలలు గుచ్చుతూ అందరూ చక్కగా అందరూ హనుమాన్ చాలీసా పాడడము, మూడు సార్లు హనుమాన్ చాలీసా, రామరక్ష స్తోత్రము, ఇంకా చాలా చదివాం అనమాట నేను. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏంటంటే మనం ఏదైనా డివోషన్ సంబంధించి భగవంతుడికి సంబంధించి ఏదైనా చదువుకున్నాం అనుకోండి, అక్కడికి వాళ్ళు వచ్చి కూడా ఆశీర్వదిస్తారనమాట. అనుకోకుండా మంచి రోజు అయింది కాబట్టి మా అక్క హనుమంతుడి మీద మంచి పాట పాడింది. సందడి సందడిగా అంతా చూసారు, అందరూ కలర్ఫుల్ పట్టు చీరలు, హడావిడి హడావిడిగా అందరం కొడుతూనే ఉన్న చిత కొట్టేస్తున్నట్టుగా ఉంది, అంతా నవ్వుతున్నారు అనమాట. అగో మా అభి మా చంటాడి చక్కగా కూర్చున్నారు. నాకేంటంటే ఫోటోలు అవి మంచిగా రావాలి, కెమెరా అని కూడా చెప్తున్నాను. మా ఇంట్లో తీసిన ఫోటోగ్రాఫర్ అనమాట మా ఇంట్లో ఫంక్షన్స్ అన్నిటికీను. ఇగో ఈ కాంబినేషన్స్ తీయండి, మా ఇద్దరికి తీయండి, మా అభిని కరెక్ట్గా తీస్తున్నారా, మా అక్క మా బావగారికి తీయండి అని చెప్పి అందరినీ అక్కడ ఆయనకి చెప్తూ ఉంటాను నేను వెనక నేను. ఎందుకంటే ఫొటోసే మనకు మెమోరీస్, అంతకన్నా వేరేది ఏమి ఉండదు. ఇప్పుడు మనకి ఎప్పుడో జరిగిపోయింది గుర్తుంటుందా, గుర్తుండదు. కానీ ఆ ఫోటో చూస్తే ఆ ఇన్సిడెంట్ మొత్తం మనకు గుర్తొస్తుంది. మనం అప్పుడు అలా చేసాము, ఇప్పుడు ఇలా నవ్వుకున్నాము అని అట్లీస్ట్ కొంతైనా గుర్తొస్తుంది మనకి. అందులో ఫొటోస్ అందరూ ఏదో పిచ్చిగా తీసుకుంటారు అనుకుంటారు, కానీ కొంతమందికి అవి మెమోరీస్, జ్ఞాపకాలు ఖచ్చితంగాను. కొంతమంది ఇంకా ఇష్టప ఇష్ట ప్రకారం తీసుకుంటారు. నాకైతే ఏంటంటే ఆల్బంలో ఎప్పటికీ ఉండిపోతాయి. వాడు రేపొద్దున పెద్ద పిల్లలకి చూపించుకునేందుకు వాడు ఒడికి ఇలా జరిగింది, అందరూ ఇలా వచ్చారు అని చెప్పని ఒక మంచిగా హ్యాపీగా ఉండే మూమెంట్స్ కాబట్టి వాటిని సంతోషంగా చేసుకోవాలి అంతేను.
ఇగో మా పిల్లలు అందరూ ఇంకా డ్రెస్సులు వేసుకుని ఉన్నారు. ఇప్పుడు ఆడపడుచులు కదా వాళ్ళిద్దరును. వాళ్ళిద్దరు యాక్చువల్గా పసుపు పారని రాయాలి, కానీ ఫస్ట్ రోజు మేము రాసాము, మిగతా రోజులన్నీ మీరు రాయాలి. ఆడపడుచు కట్నాలు కావాలి అంటే కనుక మీ ఇద్దరు రంగంలోకి దిగి వాడికి బొట్టు పెట్టడం, కాటు బుగ్గను చుక్క పెట్టడం, నామం పెట్టడం అన్నీ మీరే చెయ్యాలని చెప్పని మా పిల్లలిద్దరికీ ఇస్తున్నాం అనమాట. మామూలుగా మనం ఫోటోగ్రాఫర్కి ఏంటంటే ఫొటోస్ వరకు పెట్టుకుంటాం, వీడియో పెట్టాం కదా. అందుకని ఎప్పుడైనా ఫ్యూచర్లో అక్క వాళ్ళు కూడా చూసుకోవడానికి వీడియో అయితే ఎలా ఉంటుంది అని చెప్పి అనుకోవడానికి నేను తీసాను అనమాట. పెళ్లి కొడుకు నాడు తీసి అక్క నేను స్టోర్ చేస్తాను డిజిటల్ లైబ్రరీలో, నీవు ఎప్పుడైనా కావాలంటే కూడా చూసుకోవచ్చు, మనకు ఫొటోస్ అంటే ఆల్బంలో వస్తాయి కదా అని చెప్పి అనుకున్నాము. ఇగో అందరం కలిసి చక్కగా ముందు దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి కూడా హారతి ఇచ్చి, ఇగో మా తమ్ముడు వెనకాల ఇంక వాడు కూర్చోవట్లేదు, అప్పటికి గోల్ చేసేస్తున్నాడు, వాడికి కూడా హారతి ఇచ్చి మళ్ళీ మంచిగా భోజనాల టైంకి అందరూ రెడీ అయ్యి ఈ లోపల అందరూ ఫొటోస్ అనమాట. ముందు వేరే ఫొటోస్, తర్వాత మళ్ళీ స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటికి ఫొటోస్, అందరూ ఇంక ఫొటోసే ఫొటోస్ దిగి మంచిగా ఎంజాయ్ చేసాము. బయటేమో మంగళ వాయిద్యాలు, పెళ్లి కొడుకు నాడు పెట్టారు, ఒడుగు నాడు పెట్టారు అక్క వాళ్ళు. మంచిగా మేళతాళాలు ఉంటే ఏంటంటే అదొక సందడిగాను ఏదో ఒక మంచి అకేషన్ బాగున్నట్టుగా మన ఇంట్లోనూ ఒక బాగున్నట్టు అనిపిస్తుంది. ఆ సౌండ్ వింటేనే మనకి ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మేమందరం ఎలా చదువుతున్నాము హనుమాన్ చాలీసా అనేది మీరు వింటూ ఉండండి. ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి. యహ శతబార పాఠ కర జోయి छूटहि बंदी महासुख होई. जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा. तुलसीदास सदा हरि चेरा. संकट हरण मंगल मूरति रूप. राम लखन सीता सहित हृदय बसहु सुर भूप. హనుమంతరాయడు కలశాపురము కాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు కల.
మామిడికాయ పప్పు, ముక్కల పులుసు, కొబ్బరికాయ పచ్చడి, నెయ్యి, ఒళ్ళో పెట్టుకో. అదే సరిగ్గా తిను ముందు. బొబ్బట్లు, నెక్స్ట్ పులిహార ఎప్పటికీ ఉండిపోతాయి రా. అప్పుడు ఏం చేయించో వంటలు మర్చిపోతావు కదక్క నువ్వు. దొండకాయ కారం పెట్టి కూర, నెక్స్ట్ ముక్కలు పులుసు, ఫ్రై ఏది, ఆలు ఫ్రై ఏది బాగా దగ్గర ఉందా? ఆలు ఫ్రై. నెక్స్ట్ రైస్.
దగ్గర ఏమైనా తీసుకెళ్ళాలా?
గుడ్డు అత్తి ఒకసారి ఎత్తి డబ్బా మూత
ఖాళీ డబ్బా
అప్పడాలు ఉన్నాయి.
ఏమైనా తీసుకెళ్ళాలా
కూరలు పచ్చడి ఏం తెమ్మంటారు? ఫోటోలు తీసా ఇప్పుడు వీడియో. మన పలానా ఫంక్షన్లో ఇలా ఎప్పటికీ ఉండిపోతుంది. ఫోటోలు అంటే సూపర్. పెద్దమ్మ ఇటు, అమ్మ మమ్మీ ఇటు, నువ్వు కూడా. అందరూ సూపర్గా ఉన్నారు. ఇగో వంటలు చేసింది ఇగో మా లలిత గారే.